సోమలరాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారి సహకారంతో స్వచ్ఛంద రక్త శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు మరియు చైర్మన్ మాట్లాడుతూ వాలంటీర్గా వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ క్యాంపుకి 35 మంది సభ్యులు వచ్చి విరాళం ఇచ్చారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మరియు విజయవంతంగా నడిపించిన శ్రీధర్ బి మరియు వినోద్ బిని ప్రత్యేకంగా అభినందించారు. టైఫాయిడ్ మరియు డెంగ్యూ వంటి వ్యాధులు పెరుగుతున్నాయి. తగినంత రక్తం అందుబాటులో లేదు. బ్లడ్ బ్యాంకులోని క్లిష్టమైన కొరత మరియు సమాజ శ్రేయస్సుకు దోహదపడే ఫౌండేషన్ యొక్క కొనసాగుతున్న ప్రయత్నాల్లో రక్తదాన డ్రైవ్ ఒక భాగం. ఆసుపత్రులు మరియు వైద్య సంస్థలకు శస్త్రచికిత్సలు, క్యాన్సర్ చికిత్సలు మరియు అత్యవసర సంరక్షణ కోసం నిరంతరం రక్తం అవసరం ఉన్నందున ఈ చొరవ అంతరాన్ని తగ్గించి అవసరమైన వారికి ప్రాణాలను రక్షించే వనరులను అందించాలని భావిస్తోంది. సోమలరాజు వ్యవస్థాపకులు శ్రీ శివరాజు ప్రాణాలను రక్షించడంలో రక్తదానం యొక్క ప్రాముఖ్యతను అందించారు. ఈ ఉదాత్తమైన కార్యనిర్వాహక సంఘ సభ్యులు ముందుకొచ్చి సహకరించాలని సూచించారు. ఒక పింట్ రక్తం ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. రక్తదానం చేయడం ద్వారా మేము ఒక ముఖ్యమైన వనరును అందించడం మాత్రమే కాదు, మేము ఎవరికైనా జీవితంలో రెండు అందిస్తున్నామని శివరాజ్ అన్నారు.